సౌదీ అరేబియాలో తీవ్ర విషాద ఘటన చోటు చేసుకుంది. మదీనాకు సమీపంలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో 45 మంది హైదరాబాదీలు మృతి చెందారు. యాత్రికులతో వెళ్తున్న బస్సు డీజిల్ ట్యాంకర్ను ఢీకొనడంతో ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. వివరాలు చూద్దాం. పవిత్ర మక్కా యాత్రలో తీవ్ర విషాదం. సౌదీ అరేబియాలో ఘోర రోడ్డు ప్రమాదం. డీజిల్ ట్యాంకర్ను ఢీకొన్న మక్కా యాత్రికుల బస్సు. 45 మంది హైదరాబాద్ వాసుల సజీవ దహనం. సౌదీ ప్రమాదంతో హైదరాబాద్లో విషాద ఛాయలు. పవిత్ర మక్కా యాత్ర ముగించుకుని తిరిగి వస్తున్న యాత్రికులు తిరిగిరాని లోకాలకు వెళ్లారు. సౌదీ అరేబియాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో భారతీయ యాత్రికులతో మక్కా నుంచి మదీనాకు వెళ్తున్న బస్సు డీజిల్ ట్యాంకర్ను ఢీకొట్టింది. ఈ దుర్ఘటనలో 45 మంది మృతి చెందారు. మృతులందరినీ హైదరాబాద్ వాసులుగా గుర్తించారు. మరణించిన వారిలో 10 మంది మహిళలు, 11 మంది చిన్నారులు ఉన్నారు. భారత కాలమానం ప్రకారం సోమవారం ఉదయం 1:30 గంటల సమయంలో ముఫరహత్ ప్రాంతంలో ఈ దుర్ఘటన జరిగింది. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో 46 మంది ప్రయాణికులు ఉండగా ఒకరు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. సౌదీ దుర్ఘటనకు సంబంధించిన వివరాలను హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనార్ వెల్లడించారు. మొత్తం 54 మంది బృందం నవంబర్ 9న హైదరాబాద్ నుంచి జెడ్డాకు వెళ్లిందని, నవంబర్ 23 వరకు యాత్ర కొనసాగాల్సి ఉందన్నారు. వీరిలో నలుగురు వ్యక్తులు ఆదివారం కారులో మదీనాకు వెళ్లారని, మరో నలుగురు మక్కాలోనే ఉండిపోయారన్నారు. మిగతా 46 మంది మక్కా నుంచి మదీనాకు బస్సులో బయలుదేరగా మదీనాకు 25 కిలోమీటర్ల దూరంలో బస్సు చమురు ట్యాంకర్ను ఢీకొట్టిందని సజ్జనార్ తెలిపారు. ప్రమాదంలో 45 మంది మృతి చెందగా అబ్దుల్ షోయబ్ అనే వ్యక్తి ఒక్కరే ప్రాణాలతో బయటపడ్డారని, ప్రస్తుతం అతడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్టు సజ్జనార్ తెలిపారు. మృతుల్లో హైదరాబాద్లోని మల్లేపల్లి, బజార్ఘాట్, ఆసిఫ్ నగర్, నల్లకుంట ప్రాంతాలకు చెందిన వారే ఉన్నారని సిపి తెలిపారు.
మదీనాకు ఇంకా దగ్గరున్నప్పుడు 25 కిలోమీటర్స్ దగ్గరున్నప్పుడు ఒక ఆయిల్ ట్యాంకర్తోనే యాక్సిడెంట్ కావడం జరిగింది. దాంట్లో నేను అంతకుముందు చెప్పినట్లు మొహమ్మద్ అబ్దుల్ సోయబ్ అనేవాడే ఒక సర్వైవర్ ఉన్నారు. ఆమె ఐసీయూలో సౌదీ జర్మన్ హాస్పిటల్లో ఐసీయూలో ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇంకా 45 మంది చనిపోయారని చెప్పి మనకు ఇప్పుడే తెలుస్తుంది. వాళ్ళు లోకల్ హాస్పిటల్కి షిఫ్ట్ చేశారని చెప్పి తెలిసింది. వాళ్ళందరూ కూడా పోయిన వాళ్ళు 23కు వాళ్ళు రిటర్న్ టికెట్ ఉండింది జెడ్డా నుంచి హైదరాబాద్కు. ఇంకా ఎవరెవరు ఏమేమో ఎక్కడి నుంచి అనేది మనము ఆ ఒక సమాచారంని రాష్ట్ర ప్రభుత్వము, హైదరాబాద్ పోలీస్ కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది.
సౌదీ బస్సు ప్రమాదంపై తెలంగాణ హజ్ కమిటీ ప్రకటన విడుదల చేసింది. ప్రమాదంలో 45 మంది మరణించినట్టు ధృవీకరించింది. మృతులంతా హైదరాబాద్ వాసులేనని హజ్ కమిటీ స్పష్టం చేసింది. ప్రమాదంలో 18 మంది మహిళలు, 10 మంది చిన్నారులు, 17 మంది పురుషులు ఉన్నట్లు వెల్లడించింది. హైదరాబాద్లోని 4 ట్రావెల్ ఏజెన్సీల ద్వారా వీరంతా మక్కా యాత్రకు వెళ్లినట్టు తెలిపింది. మరోవైపు సౌదీ ప్రమాదంపై ఢిల్లీలోని తెలంగాణ భవన్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు.
కుటుంబ సభ్యులకు అవసరమైన అన్ని రకాల సహాయ సహకారాలు, సమాచారం అందించేందుకు ప్రత్యేక హెల్ప్ లైన్ నంబర్లు కూడా ఏర్పాటు చేశారు. జెడ్డా బాధితుల సహాయార్థం కేంద్ర ప్రభుత్వం జెడ్డాలో కూడా ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసింది. బాధిత కుటుంబాలు అవసరమైన సహాయం, సమాచారం కోసం ప్రత్యేక హెల్ప్ లైన్ నంబర్లను ఏర్పాటు చేసింది. ఇటు ఢిల్లీలో కూడా కేంద్ర ప్రభుత్వం కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడంతో పాటు హెల్ప్ లైన్ నెంబర్లు కూడా ఏర్పాటు చేసింది. సహాయం, సమాచారం అవసరమైన వారు ఈ హెల్ప్ లైన్ నెంబర్లపై సంప్రదించాలని కేంద్ర ప్రభుత్వం సూచించింది. కాగా సౌదీ బస్సు ప్రమాదంపై సర్వత్రా దిగ్భ్రాంతి వ్యక్తమవుతోంది. మృతుల కుటుంబాలకు సంతాపం తెలుపుతున్నారు. Bureau report, Doordarshan news.